అవినీతికి centre of attraction inter board. తండ్రి మరణానంతరం కారుణ్య నియామకంలో భాగంగా అక్రమ మార్గంలో ఉద్యోగం పొందిన పిఎం prasanna latha. prasanna latha నియామకంపై ఫిర్యాదు చేసిన సామాజిక కార్యకర్త. ఐఏఎస్ స్థాయి అధికారితో విచారణ చేయించిన inter board కమిషనర్. ప్రభుత్వ టీచర్గా విధులు నిర్వహించి రిటైర్డ్ అయిన ఆమె తల్లి వివరాలను దాచిపెట్టి ప్రభుత్వాన్ని మోసం చేసిన వైనం. ఈ వ్యవహారం వెనుక ఉన్న కుట్రను బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్న సామాజిక కార్యకర్త. సుమారు నాలుగు వందల యాభై ఫేక్ పీజీ సర్టిఫికెట్లతో ఉద్యోగ నియామకంపై త్వరలో మరో కథనం. ప్రసన్నలతను సస్పెండ్ చేసిన commissioner Syed Umar Jaleel I A S suspension ఆర్డర్ని నిలిపివేయాలని ఉత్తర్వులు జారీ చేసిన telangana రాష్ట్ర ఉన్నత విద్యా కార్యదర్శి vaakati karuna ias. తండ్రి మరణానంతరం కారుణ్య నియామకం కింద ఉద్యోగం సంపాదించింది ఆమె. తప్పుడు వివరాలను అందించి ప్రభుత్వాన్ని మోసం చేసింది. విషయం తెలుసుకున్న ఉన్నతాధికారి ఆమెను సస్పెండ్ చేశారు. కానీ అపురూపమైన కరుణను మనసంతా నింపుకున్న telangana రాష్ట్ర ఉన్నత విద్యా కార్యదర్శి వాకాటి కరుణ తాను చేస్తున్నది తప్పు అని తెలిసిన లోపాయికారి ఒప్పందంతో ఆ ఉద్యోగి సస్పెన్షన్ ఉత్తర్వులను నిలిపివేయాలని హుకుం జారీ చేసింది. ఈమె వ్యవహారానికి మరో మహిళా అధికారి రీజనల్ జాయింట్ డైరెక్టర్ కూడా తమ వంతు సహకారం అందించారు. ఈ వ్యవహారమంతా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కార్యాలయంలో జరిగింది. ఆ ఉద్యోగిని పేరు పిఎం prasanna latha. ప్రస్తుతం ఆమె అడిషనల్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆ కథాకమామిషు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆయన పేరు P Peter, commissioner of intermediate education కార్యాలయంలో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తుండేవారు. కాగా ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండులో మరణించారు. తన తండ్రి చనిపోయిన తదనంతరం కారుణ్య నియామకం కింద పిఎం prasanna latha పంతొమ్మిది వందల తొంభై మూడులో కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు చేపట్టడం జరిగింది. అయితే prasanna latha నియామకం విరుద్ధమని ఓ సామాజిక కార్యకర్త ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే విషయంపై అప్పటి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కమిషనర్ ఐఏఎస్ స్థాయి అధికారితో ఎంక్వైరీ వేయించడం జరిగింది. ఎంక్వైరీ అధికారులు సమగ్రంగా విచారించి prasanna latha తండ్రి పీటర్, తల్లి సి సౌభాగ్యం గురించిన పూర్తి వివరాలు సేకరించారు. దర్యాప్తు బృందం దృష్టికి వచ్చింది ఏమిటంటే పిఎం prasanna latha ప్రస్తుత అడిషనల్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆమె తప్పుడు సమాచారం అందించి ప్రభుత్వ కారుణ్య నియామకాన్ని పొందడం జరిగింది. వారి తల్లి సి సౌభాగ్యం హైదరాబాద్లోని జమిస్తాన్పూర్లోని మోడరన్ ప్రైమరీ స్కూల్లో టీచర్గా ఎస్జిటి అపాయింట్మెంట్న తేదీ ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరున విధులు నిర్వర్తించి ముప్పై ఆరు రెండు వేల పదిన రిటైర్డ్ అయ్యారు. కాగా సి సౌభాగ్యం ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి రికార్డుల ప్రకారం పెన్షన్ కూడా పొందుతున్నారు. కాగా కారుణ్య నియామకం అనేది కుటుంబంలోని ఆర్థిక పరిస్థితులను ఆర్టీఓ స్థాయి అధికారి చేత ధృవీకరించిన అనంతరం ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. కానీ అడిషనల్ డైరెక్టర్ prasanna latha ప్రభుత్వాన్ని మోసం చేసి తన తల్లి సి సౌభాగ్యం ప్రభుత్వ ఉద్యోగురాలైన ప్రభుత్వ ఉద్యోగస్తురాలు కాదన్నట్లు కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేదని ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘించి ఎలాంటి అర్హత లేని అధికారితో తప్పుడు ఆర్థిక స్తోమత ధ్రువపత్రం పొంది ప్రభుత్వాన్ని మోసం చేసి కారుణ్య నియామకం పొందినట్లు అధికారుల దర్యాప్తులో తేలింది. ఈ రిపోర్టు ఆధారంగా పిఎం ప్రసన్నలతను commissioner Syed Umar Jaleel R C number S C R one special రెండు వేల ఇరవై రెండు తేదీ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నాడు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే telangana ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ మెమో నెంబర్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది బై ఒకటి ఈ బై ఏ వన్ రెండు వేల ఇరవై రెండు డాష్ ఒకటి తేదీ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండు సస్పెన్షన్ ఆర్డర్ని నిలిపివేయాలని కెప్ట్ ఇన్ అబ్సెన్స్ అదే రోజున ఉత్తర్వులు జారీ చేయడం గమనార్హం. ఉన్నత స్థాయి అధికారులతో దర్యాప్తు చేసి వారు ఇచ్చిన నివేదిక ప్రకారం ఆధారాలను పరిశీలించిన అనంతరం కమిషనర్ సయ్యద్ ఉమర్ జలీల్ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండు తేదీ తేదీన సస్పెండ్ చేస్తే ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ అడిషనల్ డైరెక్టర్తో లోపాయికారి ఒప్పందం చేసుకుని ఈ మెమోను జారీ చేశారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక పిఎం prasanna latha తన సస్పెండ్ను ఉత్తర్వులను రద్దు చేయాలని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. ఉన్నత న్యాయస్థానం స్టేటస్ కో ఆర్డర్ను యథాస్థితిన అమలు చేయాలని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాగా ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున కౌంటర్ దాఖలు చేయాలని మెమో నెంబర్ పన్నెండు వందల రెండు ఒకటి ఈఏ టూ రెండు వేల ఇరవై రెండు ద్వారా telangana ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖకు ఉత్తర్వులు జారీ చేసింది. కమిషనర్ సయ్యద్ ఉమర్ జలీల్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వ ప్లీడర్కు అక్రమ నియామకంపై పూర్తి వివరాలని అందజేస్తూ సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ విషయంలో ప్రభుత్వం అనేకసార్లు త్వరితగతిన కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించిన రిట్ పిటిషన్ నెంబర్ ముప్పై నాలుగు వేల ఐదు వందల పదహారు బై రెండు వేల ఇరవై రెండు commissioner of intermediate education regional joint director Jayaprada counter వేయకుండా ఉద్దేశ్యపూర్వకంగా తాత్సారం చేస్తున్నట్లు బహిరంగ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పిఎం prasanna latha ప్రభుత్వానికి కుటుంబాన్ని పోషించేవారు లేరని, తన తల్లి ప్రభుత్వ ఉద్యోగస్తురాలైన తప్పుడు సమాచారం అందించి ప్రభుత్వాన్ని మోసం చేసి అక్రమంగా ఉద్యోగం పొందిన అడిషనల్ డైరెక్టర్ ప్రసన్నలతపై చర్యలు తీసుకోవాలని సామాజిక కార్యకర్తలు కోరుతున్నారు. నాటి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ స్వార్థ ప్రయోజనాల కోసం సస్పెండ్ ఉత్తర్వులను నిలిపివేసి విధి నిర్వహణ సక్రమంగా నిర్వహించనందున ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఉద్దేశ్యపూర్వకంగా కౌంటర్ దాఖలు చేయడంలో నిర్లక్ష్యం వహించిన రీజనల్ జాయింట్ డైరెక్టర్ జయప్రదపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.